Welcome to Q T V. నేను మీ వరప్రసాద్. అతను ఎంబీఏ పూర్తి చేశాడు. దేశ రక్షణ నిమిత్తం ఏదైనా చేయాలనుకున్నాడు. సైన్యంలో చేరి దేశానికి అడ్డు గోడగా నిలవాలనుకున్నాడు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ అతని అడుగులు తేనె పరిశ్రమ వైపు పడ్డాయి. ఆ రంగంలో రాణిస్తూ నెలకి వేలాది రూపాయలను సంపాదిస్తున్నాడు. నాతో పాటు నలుగురికి జీవనోపాధి కల్పిస్తూ నా సంస్థకు నేనే సీఈఓ అని గర్వంగా చెప్తున్నటువంటి గంధం సురేంద్ర సక్సెస్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు గంధం సురేంద్ర సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మీరు అంటే రకరకాల ప్రాంతాల్లో కూడా ఈ తేనెటీగల బాక్సులతో పెట్టుకొని కూడా వాటికి అవసరమైనటువంటి పుప్పొడిని స్వీకరిస్తున్నారు, తేనె కూడా దిగుమతి చేస్తున్నారు. ఇప్పుడు ఈ సపోజ్ నెలకి ఎన్ని లీటర్లు తేనె తీస్తున్నారు, వాటిని ఏ ప్రాంతాలకు దిగుమతి చేస్తున్నారు?
వెయ్యి నుంచి రెండు వేల కేజీల వరకు తీస్తామండి. సీజన్ బట్టి కొంచెం తగ్గొచ్చు, పెరగొచ్చు, కొంచెం అటు ఇటుగా ఉండిద్ది. ఇక సప్లయింగ్ అనేది ఏపీ, Telangana రెండు స్టేట్లు సప్లై చేస్తుంటాం సార్.
అయితే ఇటీవల కాలం చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా తేనె అనేది వినియోగించడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అందరూ కూడా ఏంటంటే ఉదయాన్నే లేచిన తర్వాత పరగడుపున వేడి నీళ్ళలో కొంచెం తేనె కూడా, అదేవిధంగా కొన్ని కొన్ని వాటిలో కూడా తేనె యాడ్ చేసుకుంటూ కూడా వాళ్ళ యొక్క జీవన శైలిని కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు రాను ఇప్పుడు ఇప్పుడు మీకు తేనెకి సంబంధించి డిమాండ్ పెరుగుతుందంటారా?
పెరుగుతుందండి. అంటే సీజన్ బట్టి ఉండిద్దండి ఇది. చలికాలంలో కొంచెం ఎక్కువ వెళ్తూ ఉండిద్ది, ఎండాకాలంలో కొంచెం తగ్గుతూ ఉండిద్ది. ఎంత తగ్గినా కానీ చలికాలంలో బాగా సేల్స్ అనేది బాగుండిద్ది.
తేనెని తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇమ్యూనిటీ పవర్ పెంచిద్ది. మామూలుగా డయాబెటీస్కి ఏదైనా ప్రాబ్లం ఉండిద్ది అని చెప్పి చాలామంది అంటారు. తేనె తినడం వల్ల మాకు డయాబెటీస్ బాగా పెరిగిపోతాయి అని. అలాంటిది ఏమి ఉండదు. తేనె తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. డయాబెటీస్ వాళ్ళకి కూడా మనకి పొద్దున్నే నీరసం అనేది ఉండదు. తేనె నిమ్మకాయ తాగితే వెయిట్ లాస్ అవుతారు. ఎక్కువగా లావు ఉన్నోళ్ళు లావు తగ్గుతారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి తేనె వల్ల కూడా.
అయితే చాలామంది కూడా కొన్ని ప్రముఖ బ్రాండెడ్ కంపెనీ తేనెల్లో కూడా కల్తీ జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రపంచంలో మార్కెట్లో కూడా స్వచ్ఛమైన తేనె దొరకాలంటే చాలా అరుదైపోతుందని అంటున్నారు. ఆ స్వచ్ఛమైన తేనెకి కల్తీ తేనెకి గల వ్యత్యాసాన్ని తెలుసుకోవడం ఎలా, గుర్తించడం అంటే ఎలా అంటే ఏం చెప్తారు?
అది గుర్తించడం అనేది చాలా కష్టం అండి. అది చాలా ల్యాబ్ టెస్ట్ ద్వారా చూసుకోవడమే. అది ఏదైనా ఒరిజినాలిటీ అనేది నమ్మకాన్ని బట్టి ఉండిద్ది. ఇప్పుడు మన బాటిల్ ఉంది, పైన కొంచెం వైట్ కలర్లో వైట్ లేయర్ అనేది వచ్చిద్ది. ఆ వైట్ లేయర్ రాగానే వీళ్ళు ఏదేదో కలిపేశారు అని అనుకుంటే అనని అనుకుంటారు కస్టమర్స్. కానీ ఆ పరిశ్రమ చేసిన వాళ్ళకి, ఆ తేనె గురించి తెలిసిన వాళ్ళకే ఆ తేనె మంచిదా కాదా అనేది ఒక ఐడియా అనేది ఉండిద్ది. మామూలుగా ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే ఫ్లవరింగ్లో నిమ్ము శాతం ఎక్కువ ఉండిద్ది. ఆ నిమ్ము శాతం ఎక్కువ ఉన్నప్పుడు తేనెలో వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉండి కొంచెం గ్యాస్ రూపంలో ఆ వైట్ లేయర్ అనేది వచ్చిద్ది. అందువల్ల దాన్ని ఇది ఒరిజినల్ కాదనుకుంటారు. అదే బాయిల్ చేశారంటే ఆ వైట్ లేయర్ అనేది ఉండదు. ఆ బాయిలింగ్కి ఆ బాయిల్ చేసిన తేనె వాడినా ఒకటే వాడిపోయి అంటే వాడినా అంటే వాడిపోయినా దాని దీంతో పాటు పోల్చుకుంటే దాంట్లో విటమిన్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. అదే ఇది అనుకోండి, ఒరిజినాలిటీ ఎప్పుడు కూడా కస్టమర్స్కి నచ్చదు. కాబట్టి బాయిల్ చేయని తేనె అయితేనే మంచిది. కానీ కస్టమర్స్ చాలామంది దాన్ని లైక్ చేయట్లేదు.
అదే కొన్ని రకాల తేనెలు చూసుకుంటే ఫస్ట్లో ఏంటంటే కొంచెము అంటే ఒక బెల్లం రంగులో ఉంటుంది, తర్వాత కొన్ని కొన్ని రోజులు చూడగానే కొంచెం ముదురు రంగులో మారుతూ ఉంటాయి. కానీ కొన్ని రకాల తేనెలు చూసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒకే కలర్లో ఉంటాయి. అంటే ఏంటంటే ఇది రెండింటి గల వ్యత్యాసం?
మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే కలర్ ఉన్న తేనె ఏంటంటే బాయిల్ చేసి దానికి ఒక కెమికల్ అనేది కలుపుతారండి. దానికి ఎక్స్పైరీ డేట్ అనేది యాడ్ చేస్తారు. ఆ ఎక్స్పైరీ డేట్ యాడ్ చేసిన దానికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకటే కలర్ ఉండిద్ది. అది ఇన్ని రోజుల్లోనే వాడుకోవాలని ఉండిద్ది. కొన్ని తేనెలు ఏంటంటే ఇప్పుడు మనలాంటి రైతుల దగ్గర తీసే తేనె ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే అక్కడికి మారుస్తూ ఉంటారు. సీజన్ వారీగా వచ్చే తేనె సీజన్ బట్టి కలర్ మారుతుండిద్ది, థిక్నెస్ మారుతుండిద్ది, టేస్ట్ మారుతుండిద్ది. పలసదనం చిక్కదనం అనేది మన బయట వాతావరణాన్ని బట్టి వచ్చిద్ది. ఆ టే కలర్ అనేది ఇప్పుడు దోస మీద ఒక కలర్ వచ్చిద్ది, నువ్వుల మీద ఒక కలర్ వచ్చిద్ది, వామ్ మీద ఒక కలర్ వచ్చిద్ది, సన్ఫ్లవర్ మీద ఒక కలర్ వచ్చిద్ది. ఇలా డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ కలర్స్ వచ్చిద్ది, డిఫరెంట్ థిక్నెస్ వచ్చిద్ది, డిఫరెంట్ టేస్ట్ కూడా ఉండిద్ది. కాబట్టి అది మన ఏరియాని బట్టి ఉండిద్ది కలర్స్ అవి అలాంటివి.
అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే కలర్లో ఉండేటటువంటి తేనెకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందని చెప్పి మీరు చెప్తున్నారు. అదే స్వచ్ఛమైన తేనెకి కూడా ఎక్స్పైరీ డేట్ అంటూ ఏమైనా ఉంటుందా?
స్వచ్ఛమైన తేనెకి ఎక్స్పైరీ డేట్ అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు మనం ఇక్కడ తేనె తీసాము, ఇది కొంచెం గోల్డ్ కలర్లో ఉంది. దాన్ని తీసుకెళ్ళి వారానికి ఒకసారి ఎండలో పెట్టుకోండి. గాజు సీసాలో పోసుకుంటే మంచిది. మనకి గాజు సీసా ఏంటంటే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అయిపోయింది. అందుకని చెప్పి ప్లాస్టిక్ బాటిల్లోనే పెడతాము. దానికి మనం తీసుకెళ్ళి వారానికి ఒకసారి ఎండలో పెట్టుకుంటా ఉండి దాంట్లో నిమ్ము శాతం అంటే వాటర్ పడకుండా ఉంటే దానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఏమి ఉండదు. ఉండే కొంది కలర్ చేంజ్ అవుతుంది. ఎంత మాగితే అంత మంచిది తేనె అనేది.
ఇందాక మేము కొంత గమనించాము, మీరు ఆ తేనెని బయటికి తీసే ప్రక్రియలో కూడా కొంతమంది కస్టమర్స్ నేరుగా వచ్చి మీ దగ్గర కూర్చొని వాళ్ళు ఆ తేనెని బాటిల్స్ నింపుకొని మరి తీసుకెళ్ళడం జరిగింది. అంటే మీరు ఎప్పుడు తేనె చేసేటప్పుడు కస్టమర్స్ ఇక్కడికి వస్తుంటారా, లేకపోతే మీ అవసరమైన వాళ్ళు కూడా మీరు అక్కడ డెలివరీ చేయడం జరుగుతుందా?
అంటే కొంతమంది కస్టమర్స్ ఏంటంటే తీసే రోజు ఫోన్ చేయమని చెప్పి చెప్తారు. కొంతమంది ఏంటంటే డెలివరీ మనం తీసింది తీసినట్టు ప్రాసెసింగ్ చేసి డెలివరీ పంపించేస్తుంటాం. ఆ కస్టమర్స్ కొంతమందికి ఇక్కడ వచ్చి తీసుకుంటేనే కొంచెం సాటిస్ఫై అవుతారు. కొంతమంది నమ్మకం కలిగిన వాళ్ళు ఏంటంటే డెలివరీ చేయించుకుంటారు. ఎలా కావాలంటే అలా పంపిస్తామండి.
అంటే ఒకవేళ మేము తేనె గనక కావాలనుకుంటే అంటే మిమ్మల్ని సంప్రదించడం ఎలాగా, అదేవిధంగా ఏ ఏ ప్రాంతాలకి మీరు కావాలంటే కూడా మీరు పార్సల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది?
తేనె కావాలనుకుంటే మమ్మల్ని గుంటూరు జిల్లా దండమూడి పొన్నూరు మండలం దండమూడి గ్రామం అండి మాది. నా పేరు సురేంద్ర. నన్ను కాంటాక్ట్ అయినా పర్లేదు. నా number double nine one two six four nine four nine three. లేదనుకో మా ఊరు వచ్చిన ఇబ్బంది లేదు. ఏపీ Telangana రెండు స్టేట్లకి సప్లై చేస్తామండి. ఎక్కడికైనా పర్లేదు. ట్రాన్స్పోర్ట్ ఉన్న ఏరియాకి ఎక్కడికైనా పంపిస్తాం.
ఎంత ఉంటుందండి రేటు? అంటే కేజీ లెక్క ఉంటుందా, లీటర్ లెక్క ఉంటుందా, ఎంత ఉంటుందా ధర?
కేజీ లెక్కనే ఉండిద్దండి. ప్రజెంటు రెండు వందలు ఉంది. వాము తేనె, సన్ఫ్లవర్ తేనె కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండిద్ది.
వీటిలో ఏ తేనె రుచికరంగా ఉంటుందంటారు? ఇప్పుడే మీరు వ్యత్యాసాలు చెప్పారు, సన్ఫ్లవర్ తేనె, వాము తేనె అనేది ఏది రుచికరంగా ఉంటుందంటారు?
తేనె ఏదైనా రుచికరంగానే ఉండిద్ది. దాంట్లో ఉన్న విటమిన్స్ అనేది డిఫరెంట్గా ఉండిద్ది. వాము తేనె అనేది మనం వాడటానికి ఇబ్బందిగా ఉండిద్ది, చూడటానికి కూడా బ్లాక్ కలర్లో ఉండిద్ది. మామూలుగా ఇప్పుడు నువ్వుల మీద, దోశ మీద, పిల్లి మెసరు మీద ఇలాంటి తేనె తిని వాము తేనె తినాలంటే తినలేరు అనమాట. అది టోటల్గా డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. అది రావటమే బ్లాక్ కలర్లో ఉండిద్ది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది. అవి ఆయుర్వేద పరంగా దాంట్లో విటమిన్స్ బాగుంటాయి, అందువల్ల దానికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. సన్ఫ్లవర్ది కూడా అంతే, అది గోల్డ్ కలర్లో ఉండిద్ది, థిక్నెస్ బాగుండిద్ది, దాంట్లో కూడా కొంచెం విటమిన్స్ బాగుంటాయి. అలా ఒక్కొక్క తేనెకి ఒక్కొక్క ఆయుర్ అదే మామూలుగా ఏమంటారు దాన్ని,
రుచి లేదా పోషకాలు
రుచి పోషకాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్లో ఉండిద్దండి.
అయితే రోడ్డు మీద వెళ్తున్న సందర్భంలో చాలా చోట్ల కూడా కొంతమంది బాటిల్స్లో పెట్టేసేసి ఆ పెట్టెల్ని పెట్టేసి పెట్టి తేనెగా అమ్ముతూ ఉంటారు. మరి కొన్ని చోట్ల చూస్తూ ఉంటే ఒక కొమ్మకు సంబంధించి పుట్ట వేలాడుతూనే ఉంటుంది, అది పుట్ట తేనె అంటారు. పెట్టె తేనెకి పుట్ట తేనె గల వ్యత్యాసం ఏంటి? ఏది వాడితే ఆరోగ్యానికి శ్రేయస్కరం
పెట్టి తేనె అంటే మనం సీజన్ సీజన్ మీద తీసేదండి. పుట్ట తేనె అంటే అది ఇప్పుడు రోడ్ల మీద అనేది మనం చెప్పలేము. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏంటి, బెల్లం భాగమా పంచదార భాగమా అనేది మనం కాన్ఫిడెంట్గా చెప్పలేము. ఇవాళ అంతా సొసైటీ అంతా చాలా బ్యాడ్గా ఉంది. అది మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అది మనం చూడకుండా ఎలా మాట్లాడతాం చెప్పలేము. అది
అని సహజం చూసుకుంటూ ఉంటాం మనం కూడా. కొన్ని చెట్లకి పుట్టకి వేలాడుతూ ఉంటాయి పుట్ట తేనె. అదేవిధంగా కొన్ని దేవస్థానాలు కానీ పాత బిల్డింగ్లకు కూడా ఆ గాలి గోపురాలకి ఆ బిల్డింగ్లు కూడా ఒక తేనె తుట్టి ఉంటూ ఉంటుంది. ఆ తేనె ఎట్లా ఉంటుందండి?
అది డిఫరెంట్ టేస్ట్లో ఉండిద్దండి. ఇప్పుడు మన తేనెకి ఆ తేనెకి కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది. చెట్లకి పట్టే తేనె ఏంటంటే వానకి తడుస్తే ఎండకి ఎండుతూ ఉండేది కాబట్టి అవి కొంచెం వాటిలో కొంచెం పులుపుదనం కూడా తెలిసిద్ది. వానకి తడవకుండా ఉన్నది కొంచెం టేస్ట్గా ఉండిద్ది.
అంటే ఇప్పుడు అంటే సీక్రెట్గా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం ఈ తేనె పెట్టెల ద్వారా ఎంత ఆదాయం సమ సమకూరుతుంది మీ నెలకి?
అది ఒక్కొక్క మంత్ ఎక్కువ ఉండిద్ది, ఒక్కొక్క మంత్ దానికి దానికి సరిపోతుంటాయి. యావరేజ్న సిక్స్టీ అరవై వేల నుంచి వన్ ల్యాక్ లోపు ఉండిద్ది సుమారుగా.
అయితే అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు తేనెని విక్రయించడం ద్వారా వస్తుంది అంటున్నారు. దీనికోసం మీరు చాలా శ్రమించాలి, వివిధ గ్రామాలు తిరుగుతూ ఉండాలి, రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉండాలి. అయితే తేనె కన్నా తేనె విషాన్ని అమ్మితే లక్షలు సంపాదించవచ్చు అని ఒక ప్రచారం జరుగుతుంది. నిజంగా తేనె విషానికి అంత డిమాండ్ ఉందా? ఏం చేస్తారు తేనె విషంతో?
తేనె విషయానికి చాలా డిమాండ్ ఉంది. తేనె ఆఫ్టర్ అండి, ఒక లెక్కలో చెప్పాలంటే తేనె ఈగల మీద వచ్చే తేనె చాలా తక్కువ రేటు. పూల తేనెతో పోల్చుకుంటే మనం మహా అయితే తేనె ఇప్పుడు హోల్సేల్గా టూ హండ్రెడ్కి ఇస్తున్నాము. దాని మీద వచ్చే పూలను వచ్చేసరికి వెయ్యి రూపాయలు పూలను తీసుకుంటే. రాయల్ జెల్లీ వచ్చిద్ది. ఆ రాయల్ జెల్లీ వచ్చేసరికి కేజీ వచ్చేసరికి అరవై వేల నుంచి డెబ్బై వేలు లోపు ఉంది. విషం వచ్చేసరికి కేజీ విషం వచ్చేసరికి కోటి కోటి రూపాయలు చిల్లర ఉంది. ఆ విషం అనేసరికి క్యాన్సర్కి ఇలాంటి వాటికి వాడతారు. రాయల్ జెల్లీ అనేసరికి మనకి గ్లామర్గా రావడానికి, ఇంకా ఆ రాయల్ జెల్లీలో చాలా వాల్యూస్ ఉంటాయి. పిల్లలు లేని వారికి అలాంటి వాటికి వీర్యకణాలు ఉత్పత్తి అవ్వడానికి వాడతారు. ఆ పిప్పొడి కూడా మనం హెల్తీగా ఉండటానికి వాడతారు.
అంటే మీరు ఎప్పుడన్నా ప్రయత్నం చేయలేదా తేనె విషం తీయడానికి కానీ, మీరు అన్నటువంటి ఆ జెల్లీ తీసేటటువంటి ప్రయత్నం కానీ?
రాయల్ జెల్లీ అంటే మనం క్యూన్ని అంటే రాణి ఈగని రెడీ చేసుకోవడానికి మనం ఓన్గా మనం వారానికి ఒకసారి చెక్ చేసుకుంటాం కాబట్టి రాణి ఈగ వయసు అయిపోవస్తే అలాంటప్పుడు రాయల్ జెల్లీ రెడీ చేసుకుంటాం. అంతేగాని సేల్స్ కోసం అయితే తీయలేదు. విషయం అనేసరికి అవి ఆ విషయం తీయడం స్టార్ట్ చేస్తే ఈగ డల్ అయిపోయిద్ది. ఈగ డల్ అయిపోయిందంటే మనకి తేనె రాదు, పెట్టె డెవలప్మెంట్ అవ్వదు. కాబట్టి నేను ఎప్పుడు ట్రై చేయలేదండి.
అంటే ఎవరు చేస్తుంటారు సార్ ఎక్కువగా ఇట్లాంటివి? అంటే ఆ విషాన్ని తీసే ప్రయత్నం కానీ అటువంటివి
రైతులు ఉన్నారండి, ఒకసారి పెట్టుకొని తీసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్కువగా ఎక్కువ బాక్సులు ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు, పొలం తీస్తారు, విషయం తీస్తారు, రాయల్ జెల్లీ కూడా ట్రై చేస్తారండి.
మీకు ఎప్పుడు అనిపించలేదా ఒక్కసారైనా తీసేసి లక్షాధికారిగా కోటేశ్వరుగా కోట్లకు పడగలుగుతుందామని?
అలా ఎప్పుడు అనిపించలేదండి. మామూలుగా ఇట్లా సాఫీగా జరిగిపోతే చాలని చెప్పి నేను ఎప్పుడు అంత ఇది చేయలేదండి.
అయితే గంధం సురేంద్ర ఎంబీఏ పూర్తి చేశాడు. ఇటేంటి ఎండకెండుతూ వాన తడుస్తూ చలి కొణుకుతూ ఇలా ఆ తేనె పెట్టెలు పెట్టుకుని గ్రామాల గ్రామాలు తిరుగుతున్నాడు అని ఎవరన్నా మిమ్మల్ని నిరుత్సాహపరచడం కానీ వెనకలాగేవాళ్ళు కానీ మీ క్లాస్మేట్స్ కానీ గ్రామస్తులు కానీ బంధువులు కానీ ఎవరున్నారా?
అలాంటిది ఏమి లేదు. నీకేమి నీ సొంత పని చేసుకుంటున్నావు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికాడ ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తుంటావు, నీ కం నీ ట్రస్ట్కి నువ్వే సీఈఓ, నీకేం ఇబ్బంది లేదు, మేము జాబులు చేస్తున్నాము, వాళ్ళు సెలవు ఇస్తే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు గిల్టీగా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
చివరిగా ఈ సందర్భంగా చెప్పండి, అంటే చాలామంది కూడా ఏంటంటే ఆ ప్రభుత్వం మాకు అవకాశాలు కల్పించట్లేదు, మేము చే చదివిన చదువుకి తగిన ప్రాధాన్యత లేదు, మా కష్టానికి తగ్గ ఫలితం లేదని చాలామంది కూడా నిరుత్సాహపడుతూ ఒంటరిగా ఉంటున్నటువంటి అంటే ఒక యంగ్స్టర్స్కి కానీ చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ మీరు ఇచ్చేటటువంటి సూచన సలహా ఏంటంటే ఏం చెప్తారు?
పరిశ్రమలోకి రావాలనుకుంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోవాలి. యూట్యూబ్లో చూసి బాగా సంపాదిస్తున్నారు అని అనుకొని గబగబా వచ్చేసి ఒక వంద పెట్టెలు తీసుకొని లాస్ పోయే కన్నా కూడా ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొని ఒక రెండు నుంచి మూడు నెలలు లోపు ట్రైనింగ్ తీసుకొని దాంట్లో what is what అనేది ముందల బేసిక్స్ తెలుసుకుంటే వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సేల్స్ చూసుకోవాలి. ఆ సేల్స్ చూసుకున్న తర్వాత బాక్సులు తీసుకుంటే బాగుండిద్ది. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ బాక్సులు తీసుకునే కన్నా కూడా తేనె కొనుక్కొని వాళ్ళు సేల్ చేసుకొని వాళ్ళకి సేల్స్ బాగుందన్నప్పుడు పరిశ్రమలోకి దిగితే మంచిది అని చెప్తాను సార్.
రైట్, మీరు చెప్పారు ఇది నిజంగానే. గతంలో కూడా కొంతమంది అంటే మీలాగే ఫస్ట్ తేనె పెట్టెలు కొనుగోలు చేసి లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అది ఎట్లా నష్టాలు ఎట్లా చవి చూస్తారంటే ఏం చెప్తారు?
నష్టాలంటే ఏం లేదండి. ఇప్పుడు ఆ క్యూను క్యూన్ ఉంది, ఆ క్యూన్ ముసలిది అయిపోవచ్చింది. కొంచెం ఎక్స్పీరియన్స్ గలవాడైతే ఆ క్యూన్ని చేంజ్ చేసేసుకుంటాడు. క్యూన్ చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా బాక్స్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది కనబడింది. ఆ క్యూను చేంజ్ చేసుకోకపోతే ఆ బాక్స్ డెవలప్మెంట్ అనేది ఉండదు. బాక్స్ డెవలప్మెంట్ లేకపోతే మనకి తేనె రాదు, పిప్పుడు రాదు, రాయల్ జెల్లీ రాదు, ఏమీ రాదు. ఇలాంటప్పుడు బాక్స్ డల్ అయిపోయిద్ది. లేదనుకో మనకి ఇక్కడ పెస్టిసైడ్స్ ఎక్కువ కనబడుతున్నాయి, ఎక్కువ కొడుతున్నారు, అలాంటప్పుడు మనం ఎమర్జెన్సీగా బాక్సులు మైగ్రేషన్ చేసేసుకోవాలి. అలాంటి టైంలో బాగా నష్టపోతారు. ఇంకోటి ఏంటంటే తేనె సేల్స్ లే సేల్స్ చేయని వాళ్ళు ఏం చేస్తారు, ఆ పెట్టుబడికి డబ్బులు లేక తక్కువ రేటుకి అమ్మేసేసుకుంటారు. అలాంటప్పుడు నష్టాలు వచ్చేస్తాయి. ఇలాంటప్పుడు బాగా ఇబ్బంది పడుతుంటారు.
ఓకే సురేంద్ర, మీరు ఈ రంగంలో ఇంకా మరింత బలోపేతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే నేను దేశ రక్షణ నిమిత్తం సైన్యంలో చేరాలనుకున్నాను, కానీ ఆ సందర్భంలో ఆ సైన్యంలో కొన్ని ఎదురైనటువంటి ఆ సెలక్షన్లో ఎదురైనటువంటి కొన్ని కారణాల నేపథ్యంలో నేను సైన్యంలోకి అడుగు పెట్టలేకపోయాను. అయినప్పటికీ నేనేమాత్రం నిరుత్సాహపడకుండా నాకు ఇష్టమైనటువంటి ఈ రంగంలో అడుగు పెట్టాను. ఈ తేనె పరిశ్రమలోనే ప్రస్తుతం నేను కొనసాగుతున్నాను. నేను ఈ తేనె పరిశ్రమలో కొనసాగుతూ కూడా చాలామందికి ఆదర్శంగా నిలుస్తూ నేను వేలాది రూపాయలు కూడా సంపాదిస్తున్నాను. నేనే నలుగురికి పని కల్పిస్తూ నేను సీఈఓగా ఉన్నాను. ఎవరైనా కానీ ఈ రంగంలో అడుగు పెట్టాలంటే మాత్రం అనుభవం లేకుండా మాత్రం అడుగు పెట్టద్దు. అనుభవం ఒకసారి అనుభవం తెచ్చుకొని దాని మీద అవగాహన కలిగిన నేపథ్యంలోనే ఈ రంగంలో అడుగు పెడితే మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతారని గంధం సురేంద్ర అయితే తన సక్సెస్ స్టోరీ గురించి వివరిస్తున్నారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, గుంటూరు జిల్లా దండమూడి నుంచి.